హాయ్ అండి, ఎప్పుడు నేను చేస్తాను కదా, ఈ రోజైతే మా నాన్నమ్మ గారి చేత garam masala powder చేపిస్తున్నాను. చాలా బాగా చేస్తారండి. garam masala పొడి చేసినప్పుడు అయితే ఇల్లంతా మంచి సువాసన వచ్చి చాలా బాగుంటుందండి. వెజ్లోకి నాన్ వెజ్ కర్రీస్లోకి కూడా వాడుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటుంది. మరి ఎలానో చూసేద్దాం. నేను చూపించిన కప్తో తీసుకుంటున్నానండి అన్నీ కూడా. ముందుగా జీలకర్ర, ఆ తర్వాత ధనియాలు, ఇలాచి బాగా నిండుగా కాకుండా కొంచెం వెల్తుగా తీసుకుంటున్నాను. లవంగాలు వేస్తున్నాను. లవంగాలు పువ్వు ఉన్నవి చూసి వేసుకోండి. ఇప్పుడు దాల్చిన చెక్క, అలానే జాపత్రి, ఒక చిన్న సగం జాజికాయ, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేస్తున్నానండి. హాఫ్ కప్ గసగసాలు, ఒక 10 మరాఠీ మొగ్గలు పక్కన పెట్టుకున్నానండి. ఇవి వాటిలో కలపట్లేదు, ఎందుకంటే మాడిపోతే ముందుగా గసగసాలు వేస్తే. మరాఠీ మొగ్గలు అయితే చూపిస్తాను ఎలా వేసుకోవాలో. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని చూపించినవన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి, అరోమా ఉండదు, అలానే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని మెల్లిగా దగ్గరే ఉండి వేయించుకోవాలి. వేగుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మరాఠీ మొగ్గలు చూపించాను కదండి, ఇవి వచ్చేసి చితక్ కొట్టుకోవాలి. లోపల చిన్న నల్ల గింజల్లా ఉంటాయండి, అవి తీసేయాలి. గింజలు వేస్తే చేదొస్తుందండి, అందుకని గింజలు తీసేసి ఇలా ఒకసారి వేయించుకోవాలి. వేయిస్తున్నప్పుడే ఇల్లంతా మంచి అరోమా వస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపు గసగసాలు వేయించుకుందాం. గసగసాలు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, ఇవి కూడా సిమ్లో పెట్టుకొని జస్ట్ ఇలా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసి వేయించుకుందాం. నానమ్మగారు ప్రతిదీ కూడా తీసుకొచ్చిన తర్వాత వెనకాల వాకిలు ఉండేదండి, చక్కగా బేషన్లో వేసి అన్ని మంచి ఎండొచ్చినప్పుడు ఎండబెడుతూ ఉండేవారు. అలా ఎండబెట్టిన తర్వాత వేయించి సీసాలో వేసేవారు. కందిపప్పు, పెసరపప్పు అలాంటివన్నీ కూడా చేతులు తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఉంటాయండి. అప్పట్లో అంత ఓపికగా చేసేవారు. ఇప్పుడు వచ్చేసి ఇవి చల్లారిపోయినాయి, మిక్సీ పట్టేసుకుందాం. దాల్చిన చెక్క, జాజికాయ చితక్కొట్టు వేయండి, అంత త్వరగా వెంటనే నలగవు కదా. అంతసేపు నించొని వేయించలేరు కదా అని చెప్పి మధ్యలో నేను తీసుకున్నానండి, అడిగి చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలండి. చివర్లో మొరంగా వస్తుంది కదా, అది కూడా ఒకసారి మిక్సీలో వేసి పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఈ పొడిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఇలా జల్లించేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మా నాన్నమ్మగారు చిన్న చిట్కా చెప్పారు. ఇలా కొంచెం సాల్ట్ తీసుకొని ఒక్కసారి వేయించి అందులో కలుపుకుంటే పురుగు పట్టదు, పాడవకుండా ఉంటుందంటండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక తడి లేకుండా చూసుకొని ఒక మంచి సీసాలోకి వేసుకోండి. తడి తగలకుండా చూసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. నేను వచ్చేసి 1 మంత్కి చేసుకున్నాను. మసాలాస్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కదండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.